Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మన ఇంటి పనులన్నీ పూర్తయిపోతున్నట్టే ప్రతి వీడియోలో మీకు చెప్పుకొస్తున్నాను కదా. ఆల్మోస్ట్ వన్ బై వన్ అన్ని వర్క్ అంతా కంప్లీట్ అవుతూ వస్తుంది. మొత్తం అంతా కంప్లీట్ అయింది, కానీ మనం లోపలికి కావాల్సిన సామాన్లు కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఇంకా డోర్స్కి అయితే handles వేయలేదు. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది, కానీ handles లేకుండానే మనకి పైన స్టిక్కర్ వేస్తారు కదా, ఇప్పుడు అక్రిలిక్ షీట్ పాడవకుండా ఆ స్టిక్కర్స్ పట్టుకుని లాగి పెట్టడం అలా చేస్తున్నాను యూజ్ చేసినప్పుడు. కానీ అది మనకు అన్కంఫర్ట్గానే ఉంటుంది. మనం పడుతున్నప్పుడే కదా తెలుస్తుంది అక్కడ ఏదైతే మనకి తక్కువైందో అని చెప్పి. కార్పెంటర్ చెప్తూనే ఉన్నారు వర్క్ అవుతున్నప్పుడే తెచ్చేసుకోమని, కానీ మేమే లేట్ చేసామన్నమాట. వెళ్ళడానికి లేట్ చేసాం, అక్కడ సెలక్షన్కి లేట్ చేసాం, మళ్ళీ మేము సెలెక్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ ఆర్డర్ పెట్టి తేవడానికి కూడా వాళ్ళు లేట్ చేశారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా తెగించి కొన్ని అయితే సెలెక్ట్ చేసాం, అవైతే వచ్చేసినాయి అనమాట. నేను చెప్పాను కదా ఈ స్టిక్కర్స్ని అలా ఉంచేసాం, handles వేసిన తర్వాత తీసేద్దామని. ఇప్పుడైతే handles వేశారనమాట కార్పెంటర్ వచ్చి. చూసారా handles వేసినాక ఎలా అనిపించింది మీకు? నీట్గా ఉంది కదా. వర్క్ మొత్తం అంతా అయినప్పటికీ ఈ కిందవే దీనికైతే handles అక్కర్లేదు. ఎందుకు తీయలేదంటే ఇంకా మక్కులు పెయింటింగ్ వర్క్లు అవి ఉన్నాయి కదా, అప్పుడు ఫర్నిచర్ పాడవద్దని చెప్పి నేను ఇంకా స్టిక్కర్ తీయలేదనమాట. ఇక్కడైతే తీస్తే నీట్గా ఉంటుంది కదా అనిపించి ఫస్ట్ అయితే తీసాను. కానీ తర్వాత నాకే అనిపించింది మక్కులు పెట్టినప్పుడు. తర్వాత వీళ్ళు గమ్ములు అవి కింద మొత్తం ఫ్లోర్ అంతా అంటించేశారు. మక్కులన్నీ అయిపోయిన తర్వాత ఫ్లోర్కి యాసిడ్ వాష్ చేయించాలి అనుకున్నాం. ఇంకా అప్పుడు కూడా మరి ఫర్నిచర్ పాడవద్దు కదా యాసిడ్ ఎఫెక్ట్ అయ్యని చెప్పి అది ఇంకా ఆ స్టిక్కర్స్ అయితే నేను తీయలేదు. పైన అయితే మొత్తం handles వేసిన తర్వాత స్టిక్కర్స్ తీసిన తర్వాత లుక్ అయితే ఎలా వచ్చిందనమాట. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా మనకైతే ఇక్కడ ఇన్కంప్లీట్ ఏముందంటే ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ తీసుకోవాలి. ఆ ఫ్రిడ్జ్ తీసుకుంటే మన కిచెన్లోని మనం అనుకున్నవన్నీ అయిపోయినట్టే. ఇంకా పైన దేవుడి గది విషయానికి వస్తే ఈ handles అయితే మాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. మయూరి మంచిగా చాలా నీట్గా ఫినిషింగ్ అనిపించి తీసుకున్నాం. ఇంకా మెయిన్ డోర్కి అనమాట, ఇవి ఎంట్రన్స్ డోర్కి రెండు సెట్ ఇలాగా తీసుకున్నాం. ఇవైతే వెయ్యి దానికి సంబంధించినవి కాదు, మెయిన్ డోర్లకి సంబంధించినవి కాదు, దానికి వేరే ఉంటాయన్నారు. కానీ మాకు అవి నచ్చి తీసుకున్నాం. ఇంకా the same ఆ కాన్సెప్ట్లోనే లోపల ఉంటాయి కదా అరమరాలు, వాటికి కూడా మయూరి కాన్సెప్ట్లోనే అటు ఒకటి ఇటు ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా పైన వచ్చి ఇది ఎందుకంటే ఎప్పుడైనా మనకి కొంచెం పూజలు పెద్ద అయినప్పుడు నైవేద్యాలు అవి పెట్టుకోవడానికి అక్కడ ప్లేస్ సరిపోదని పైన అలా కట్టించాం.